భారతదేశంలో పండుగ సీజన్ ప్రారంభమైంది. ఈ శుభ సందర్భంలో బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ ధర చెల్లించాల్సి ఉంటుంది. గత వారంలో ధరలు పెరిగిన బంగారం నిన్న స్వల్పంగా తగ్గిన తర్వాత ఈ రోజు మళ్లీ ధరలు పెరిగాయి. దేశీయ మార్కెట్లో ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 93,550 రూపాయలుగా నమోదైంది. అదే సమయంలో 24 క్యారెట్ల బంగారం ధర 1,02,060 రూపాయలకి చేరింది. hyderabad లో బంగారం ధరలు గణనీయంగా పెరిగాయి. 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 500 రూపాయలు పెరిగి 93,700 రూపాయలకు వ్యాపారం జరిగింది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 550 రూపాయలు పెరిగి 1,02,260 రూపాయలుగా నమోదైంది. విజయవాడ మరియు విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర సుమారు 93,600 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 1,02,100 రూపాయలుగా నమోదైంది. చెన్నైలో 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 93,800 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 1,02,300గా ఉంది. వెండి ధర కూడా ఈ రోజు 1000 రూపాయలు పెరిగి కిలో వెండి ధర 1,27,500 రూపాయలు దాటింది. భారతదేశంలోని వివిధ నగరాల్లో బంగారం మరియు వెండి ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఈ ధరలు స్థానిక పన్నులు, రవాణా ఖర్చులు, మార్కెట్ డిమాండ్ మరియు అంతర్జాతీయ ధోరణులు ఆధారంగా మారుతాయి. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ బలం వంటి రేగుల నిర్ణయాల మరియు యుద్ధ పరిణామాల రాబోయే రోజు బంగారం ధరలపై ప్రత్యక్ష ప్రభావం చూపనున్నాయి.